డియర్ ఫ్రెండ్స్, ఈరోజు దుఃఖానికి మూలం స్వార్థమే ఎందుకు అనే దాని మీద వీడియో చేస్తున్నాను. విపరీతమైన కోరికలు, ఆశలు, వికారాలు మనిషిని మృగంగా మార్చి స్వార్థమనే అగ్నిలో దగ్ధం చేస్తుంది. ప్రేమ, ఔదార్యం, సహనం నిస్వార్థాన్ని వృద్ధి చేస్తాయి. ఇంద్రియ సంయమనం పారమార పారమార్థిక చింతనకు పాదు చేస్తుంది. సత్సాంగత్యం ఆత్మజ్ఞాన ప్రాప్తికై దోహదం చేస్తుంది. సత్కర్మలతో హృదయాన్ని, శని శరీరాన్ని పునీతం చేసుకోవాలి. సృష్టి యందలి ప్రతి అణువులో దైవాన్ని చూసే దృష్టిని అలవర్చుకోవాలి. ప్రకృతి నుండి పాఠాలు నేర్చుకోవాలి. చెట్టు, చెరువు, గోవు, నదులు మొదలైనవి పరుల కోసమే జీవిస్తున్నాయి. వాటిలో ఇసుమంతయు స్వార్థం లేదు. మనస్సు, బుద్ధి, వాక్కు లాంటి అనంతమైన శక్తి సామర్థ్యాలను భగవంతుడు మనకు వరాలుగా ఇచ్చాడు. అలాంటి మానవులమైన మనం మనలో ఎంత నిస్వార్థమైన కార్యాచరణ ఉండాలి. ఉడుత, జటాయువు వంటి ప్రాణులు సైతం శ్రీరామునికి మహోపకారం చేస్తే ప్రతిగా రాముడు చేసిన ధర్మవర్తనం మనకు తెలియనిది కాదు. ఈ నిస్వార్థ గుణం పశు పక్ష్యాదుల నుండి నేర్చుకోవలసిన దౌర్భాగ్య స్థితి ఈరోజు మనిషికి దాపురించింది. అంటే మానవ జాతి భవిత రేపు ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహిస్తే మనిషి ఎంత స్వార్థపరుడుగా మారిపోతున్నాడో అవగతమవుతుంది. అవయవదానం, రక్తదానం, వస్త్రదానం, అన్నదానం వంటి దాన గుణాలు అలవర్చుకుంటూ మన పిల్లలకు చిన్ననాటి నుండే పరులకు ఉపకారం చేసే సంస్కార భావాన్ని నేర్పించాలి. పరోపకారం పుణ్యాయ పాపాయ పరపీడనం. పరులకు మేలు చేస్తే అది పుణ్యం, అపకారం చేస్తే అది పాపం. పరులకు మేలు చేయటం దేవుడెరుగు, కానీ అపకారం మాత్రం తలపెట్టవద్దు. సొంత లాభం కొంత మానుక పొరుగువాడికి తోడుపడబోయి అన్న గురజాడ గారి సందేశం మనకు వెలుగు నీడ, వెలుగు మేడ అని గుర్తించగలిగితే అన్ని అనర్థాలకు మూలమైన స్వార్థాన్ని ఇట్టే తరిమి కొట్టగలం. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా.